నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
వెనక్కి రా.
తన్ని పైకి వచ్చేది సార్. అది కనుక తీయపోయి ఉన్నట్టయితే తన్ని వాటర్ పైకి వచ్చేది సార్, ఫ్రీగా వెళ్ళిపోతుంది.
ఒకసారి డౌన్ చేయవా మొబైల్లో?
అటువారు రివిట్మెంట్ కొట్టి అటువారు రివిట్మెంట్ కొట్టి ఒక పక్క రోడ్డు ఏర్పడితే కూడా అంగడికి ఆ పక్క కలిసిపోతే క్లాస్ అండ్ ట్రాఫిక్ దీని నుంచి రివిట్మెంట్ ఒక పద్నా పదహైదు అడుగులు ఇరవై అడుగులు వేయించాము.
హాయ్ స్వామి, కొంచెం వెనక్కి రా.
అది వచ్చేసిందంటే ట్రాఫిక్ సమస్య సగం పోతుంది. చాలా
స్వామి.
చేస్తే ఈ వైర్ డౌన్.
స్వామి.
చెత్త ఎత్తారు సార్ కాలువలో. రెండు నెలలు అయిపోయింది, జాతరకు కూడా ఎత్తలేదు. పురుగులు ఇంతంత పురుగులు వచ్చేస్తున్నాయి సార్ ఇళ్ళల్లోకి ఇళ్ళల్లోకి.
తర్వాత మీకు బయట ఇల్లు ఇస్తాం, ఆడికి వెళ్ళిపోండి. ఎందుకు ఇక్కడ ఎందుకు ఎప్పుడైనా ప్రమాదం కదా ఇది.
వీళ్ళకందరికి వచ్చిండాయి సార్ జగన్ కాలనీలో.
మాకు రాలేదు.
ఎందుకని మొన్న అందరూ
ఏమ్మా?
మాకు మేము ఉండేది ఏడ కాదు, మేము
ఎవరికి రా-
ఎవరికి రాలేదు, అప్లై చేసుకోండి.
సమాధుల పక్క మేము ఉండేది, మాకేమీ ప్రాబ్లం లేదు. కానీ ఆ చెత్త ఎత్తినారనుకో మళ్ళీ ఎత్తనే ఎత్తారు సార్.
చెప్తానని చెప్పా.
ఎత్తలు ఎత్తరు.
ఏమ్మా చెప్పావు, కమిషనర్ ఉన్నాడు, విన్నాడు, చేస్తాడు, వదిలేయండి. మరి గత రెండు మూడు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి ఈ లో లోతట్టు ప్రాంతాలంతా కూడా మున్సిపల్ కమిషనర్ కానీ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ దీనిలో పాల్గొని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.
అవునా?
ఇప్పటికైతే ఎలాంటి లోతట్టు ప్రాంతాలకు కూడా ప్రమాదకరమైతే లేదు. ఇంక మీదట ఈరోజు ప్రజలందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా వర్షాలు తీవ్రత పెరిగే కొద్దీ ఇళ్లలోని నీరు చేరే ప్రమాదం ఉంది. వాళ్ళని ఎక్కడైనా కానీ అధికారులు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి ఆహారాలు కూడా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టి దానికి ఒక ఫోన్ నంబర్ పెట్టి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సమాచారాన్ని ప్రజలకు కూడా ఇవ్వాలని చెప్పని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరం కూడా ఈ వర్షాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇటు అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కావచ్చు, శాసనసభ్యులుగా నేను కావచ్చు, అందరం కూడా ప్రజల కోసం ఏదైనా వర్షాలు పెరిగే కొంచెం ఉంటే వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Yeah.